నమస్తే. ఈ సంవత్సరం తెలుగు రాష్ట్రాల్లో వినాయక స్వామి పండుగని చాలా ఘనంగా నిర్వహించారు. మరి ముఖ్యంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు దగ్గరుండి మరి వినాయక స్వామి నిమజ్జన కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు అధికార పార్టీకి అనుకూలంగా పనిచేశారు. వాస్తవంగా చెప్తాను, ఎందుకంటే కూటమి పార్టీ వాళ్ళు బహిరంగ వినాయక విగ్రహాన్ని ఎక్కడైతే పెట్టారో అదే ప్లేస్లో వినాయక మండపం చుట్టూరు కూటమి పార్టీ జెండాలు కట్టి మరి వినాయక పండుగని 5 రోజులు జరిపించుకోవడం జరిగింది. వాళ్ళని చూసి ఈ పక్క వైసీపీ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు బొమ్మల వినాయక విగ్రహం దగ్గర జెండాలు పెట్టంగా మనం ఎందుకు పెట్టకూడదని చెప్పి ఈ పక్క వైసీపీ నాయకులు కూడా వాళ్ళ విగ్రహాల దగ్గర వైసీపీ జెండాలు కట్టుకోవడం జరిగింది. కొన్ని ప్రదేశాల్లో అయితే పోలీసు అధికారులు చట్టపరంగా అది విరుద్ధం, ఆ జెండాలు మీరు వినాయక విగ్రహం దగ్గర పెట్టకూడదని చెప్పి వైసీపీ జెండాలను తొలగించిన కార్యక్రమాలు మనందరం చూసాం. మరోపక్క వినాయక స్వామిని నిమజ్జనం రోజు ఊరేగింపు జరుగుతున్న గ్రామాల్లో ఆ ట్రాక్టర్కైనా లారీకైనా చిన్న చిన్న వాహనాలకు కూడా కూటమి నేతలు వాళ్ళ పార్టీ జెండాలు కట్టుకుని మరీ ప్రతి ఒక్క గ్రామంలో వినాయక స్వామిని ఊరేగింపుకోవడం జరిగింది. అయితే వాళ్ళైతే అన్ని విధాలుగా వాళ్ళకి ఎటువంటి షరతులు, ఆంక్షలు, పర్మిషన్లు ఏం అవసరం లేదు. అన్ని విధాలుగా వాళ్ళకి నచ్చినట్టు చేసుకున్నారు కూటమి పార్టీ వాళ్ళు. మరి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ వాహనాలకి వైసీపీ పార్టీ జెండాలు కట్టుకుంటే పోలీసు అధికారులు చూస్తూ ఊరుకోలేక ఆ జెండాలను తొలగించడం జరిగింది. అయితే కూటమి పార్టీ వాళ్ళు రాత్రి మగళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఒక టైము పద్ధతి అనేది లేకుండా 24 అవర్స్ గ్రామాల్లో, మండలాల్లో, పంచాయతీల్లో వినాయక స్వామి విగ్రహాల దగ్గర డీజేల్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా జరిపించుకున్నారు, అడ్డగోలుగా వ్యవహరించారు. మరి ఈ పక్కన వైసీపీ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళకి ఏ విధంగా అయితే పర్మిషన్ ఇచ్చారో ఇదే వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ గ్రామాల్లో వినాయక స్వామి విగ్రహాన్ని ఊరేగింపు చేస్తున్నప్పుడు టైం ఎక్కువైపోయింది, డీజే ఆపాలి, టైం 12 దాటినాక ఎక్కడ ఏ గ్రామంలో కూడా డీజే సౌండ్ మోగకూడదని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళని అడ్డుకొని మరీ కావాలని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు ఊరేగింపు సమయంలో వీళ్ళ డీజేపీని నిలిపివేయడం జరిగింది. నిజంగా ఒకసారి ఆలోచించుకోండి, ఒక గ్రామంలో ఇంటింటికి సందా తిరిగి కుర్రోళ్ళు ఎంతో రాత్రి మూల కష్టపడి డబ్బులు వసూలు చేసుకుని ఒక దేవుడిని ఘనంగా ఊరేగింపు చేసుకోవాలని చెప్పి ఎంతో సంతోషంగా డీజేనో లేకపోతే చిన్న చిన్న బ్రాండ్లు తెచ్చుకొని ఊరేగింపు చేసుకుంటారు. కానీ వీళ్ళు బ్రాండ్ మేళానికి కూడా పర్మిషన్ లేదని ఆపేశారు. డీజే పర్మిషన్ లేదు, టైం దాటిపోయిందని చెప్పి మధ్యలో డీజే ఆపేయడం జరిగింది. అంటే కూటమి పార్టీ వాళ్ళకైతే పూర్తి స్థాయిలో పర్మిషన్ ఇస్తారు, ప్రధాన ప్రతిపక్ష పార్టీకి మటుకి పర్మిషన్లు ఖచ్చితంగా ఫాలో అవ్వాలని చెబుతారు. అంటే కూటమి పార్టీకి అయితే ఒక రూలు, ప్రతిపక్ష పార్టీకి అయితే మరో రూలా? మీరు చూసుకోండి, ఎక్కడన్నా కానీ సరే కూటమి పార్టీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా లోకేష్ గారి పాటలు, చంద్రబాబు గారి పాటలు, పవన్ కళ్యాణ్ గారి పాటలు పెట్టుకున్నారు. కానీ వైసీపీ వాళ్ళ మటుకి కనీసం జగన్ గారి పాట పెట్టనీలా.
తప్పే ఉంది, వాళ్ళ ఇష్టం, వాళ్ళ సొంత డబ్బులతో పెట్టుకున్నారు, అలా చేసుకుని ఇలా ఏదేమన్నా సరే రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకోవాలి. మీకు ఒక న్యాయం, పక్కన ఒక న్యాయం ఉండకూడదు. చేస్తే ఇద్దరికి ఒక న్యాయం చేయాలి, లేదంటే ఇద్దరికి పూర్తి స్థాయిలో షరతులు ఆంక్షలు విధించాలి. మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు నడుపుకున్నప్పుడు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా ఒక ఉంటుంది కదా ఆలోచన, మేము కూడా మాకు నచ్చినట్టు చేసుకోవాలి, మాకు కూడా స్వేచ్ఛగా ఉండాలని చెప్పి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఆలోచిస్తారు కదా. మీరు ఎక్కడైనా చూడండి, ప్రతి ఒక్క డీజే కాడ జగన్ గారి పాట పెడితే కూటమి వాళ్ళు కూడా వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. మరి దాని అర్థమైంది, ప్రభుత్వం మీద కూటమి పార్టీ వాళ్ళే పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నారనే కదా దాని అర్థం. దాన్ని చూసి తట్టుకోలేక దగ్గరుండి మరి నాయకులు వైసీపీ వాళ్ళని కక్ష కట్టి వాళ్ళ డీజేల్ని ఎక్కడికక్కడ నిలిపివేయడం జరిగింది. మరి ముఖ్యంగా కొన్ని దిక్కల మట్టికి వైసీపీ పార్టీ వాళ్ళ మీద కావాలని చెప్పి టైం కేటాయించుకొని మరి వైసీపీ వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టుగా రాళ్ళు రువ్వడం, కర్రలతో కొట్టడం, వాళ్ళు ఊరేగింపు సమయంలో ఫుడ్ రెడీ చేసుకున్నారు. కొన్ని దిక్కల పులిహారనో లేదా బగారా రైస్ అనో కొన్ని కర్రీస్ రెడీ చేసుకుంటే కావాలని చెప్పి కక్ష కట్టి కూటమి నేతల వాళ్ళ ఫుడ్ను కూడా నేలపాలు చేశారు. ఎంత దారుణంగా మన వాళ్ళు దిగజారారో ఒక్కసారి ఆలోచించుకోండి. నిజంగా ఇవన్నీ చిల్లర రాజకీయాలు ఇవన్నీ. నేను అడుగుతున్న కూటమి పార్టీ ఎమ్మెల్యేని, ఈ పండగ మీరు దగ్గరుండి మరీ జరిపించారు, దగ్గరుండి మరి మీకు నష్టమైనట్టుగా డ్యాన్స్ ప్రోగ్రాంలు జరిపించారు. మీకు వచ్చే లాభం ఏంది ఇది? దీనివల్ల మరి మీరు నచ్చినట్టు వాళ్ళ పాట డ్యాన్స్ లేపించారు, పాటలు పాడించుకున్నారు. మరి అదే విధంగా అదే కోరిక ఇటు వైసీపీ వాళ్ళు కూడా ఉంటుంది కదా. వైసీపీలు కూడా డ్యాన్స్ వేసుకోవాలి, లేదా మంచి మనకు నచ్చిన పాటలు పెట్టుకోవాలి ఉంటుంది కదా. మీకైతే ఒక రూల్ తీసుకొచ్చుకున్నారు, వాళ్ళకైతే ఒక రూల్ తీసుకొచ్చుకున్నారు. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో ఈ పండగను కూడా ఒక రాజకీయంగా మార్చేశారు. ఏ రోజైతే చంద్రబాబు గారు బహిరంగ వినాయక స్వామి దగ్గర కూర్చొని మైకు పట్టుకొని మాట్లాడాడో ఆ రోజు నుంచి కూటమి పార్టీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వినాయక స్వామి విగ్రహాల దగ్గర రెచ్చిపోవడం జరిగింది. నిజంగా ఒక్కటి ఆలోచించుకోండి, మీరు రాజకీయాలు చేయదలుచుకుంటే వేరే వేరే కార్యక్రమాలు చేసుకోండి, వేరే వేరే పథకాల దగ్గర ఇంకో దగ్గర చేసుకోండి. కానీ చివరికి దేవుడి విగ్రహాల దగ్గర కూడా మీరు ఇష్టం వచ్చినట్టుగా రాజకీయాలు చేయడం అనేది చాలా దారుణంగా ప్రవర్తించారు. ఇది ఎంతవరకు కరెక్టు? దేవుడు కూడా క్షమించాడు మిమ్మల్ని. మీరు చేస్తున్న రాజకీయాలు నీచమైన రాజకీయాలు, చివరికి దేవుడు కూడా ఏదో ఒక రోజు మీకు శాపం పెడతాడు. ఆలోచించుకోండి. ఎనీవే ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం మొండి వైఖరిని మార్చుకుంటే బాగుంటుంది. Thank you.